హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ చింతపండుతో పులిహోర అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గుళ్ళో ప్రసాదంగా కానీ పెడుతూ ఉంటారు కదా, మనం ఫెస్టివల్స్ అప్పుడు దేవునికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, చింతపండు తీసుకున్నాను. ముందర వాష్ చేసుకోవాలి చింతపండుని. తీసుకొని ఇలాగ వాటర్ పోసుకొని మునిగేంత వరకు ఉండిచ్చి ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా నాననివ్వాలి చింతపండుని. బాగా నానితే గుజ్జు కూడా ఎక్కువ వస్తుందండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టానండి. చూడండి, ఈ విధంగా ముద్దగా బాగా నానిపోయిన తర్వాత గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా చిక్కగా తీసి పెట్టుకోవాలి. దీనికి కావాల్సింది ఇంగువ కావాలండి. ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు, కొంచెం బెల్లం అండి. చూడండి, వీడియోలో చూపించాను కదా, అంతే బెల్లం వేసుకుంటే బెల్లం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మిరియాల పొడి అండి, ఆవాలు, ఇవి కండి కావాల్సిన పదార్థాలు. బెల్లం వేసుకుంటే ఈ చింతపండు పులిహోరకి కానీ నార్మల్ పులిహోర, నిమ్మకాయ పులిహోరలో కూడా బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి మీరు ఎప్పుడు కానీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక three four tablespoon oil వేసుకొని అందులో మనం ఆవాలు వేసుకున్నాము. ఎండుమిర్చి కూడా వేసుకొని ఎండుమిర్చి అన్ని బాగా నల్లగా వేగేంత వరకు వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం కరివేపాకు వేసుకొని ఇందులో ఇంగువ వేసుకోవాలండి. ఇంకా మనం పులిహోరలో మాత్రం కంపల్సరీ ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వల్ల ఫ్లేవర్ చాలా ఫ్లేవర్ ఉంటుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట పులిహోరలో. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదండి, ఆ రసం కూడా వేసేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం కూడా వేసేసుకోవాలండి, ఎందుకంటే మనకి ఈ వేడికి మనకి బెల్లం అంతా కరిగిపోయి బాగా కలుస్తుంది, దగ్గర పడుతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది కదా, అందుకని చూసుకుంటూ ఉండాలి. ఈ మిరపకాయల్లో కూడా ఈ రసం బాగా దిగి చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా బాగా దగ్గర పడేంత వరకు ఆయిల్ దగ్గర పడి ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు మనం ఉడకనివ్వాలన్నమాట చింతపండు రసాన్ని. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒక నెల పాటైనా స్టోర్ ఉంటుందన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రైస్లో కలుపుకొని పోపు వేసుకుంటే పైనుంచి సరిపోతుందన్నమాట.
ఇప్పుడు దీనికి మనం అన్నాన్ని ఉడకబెట్టుకొని ఇలాగా బాగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట రైస్ అనేది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వంతలకి పోపుకు రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నాం. ఒక టూ టేబుల్ స్పూన్లు వేసుకొని మనం పప్పులు వేసుకోవాలండి. నేను వేరుశెనగ పప్పులు వేసుకున్నాను, మినపప్పు వేసుకున్నాను, పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చండి. వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చి బాగా వేగేంత వరకు బాగా వేగనివ్వాలి. పప్పులు అనేవి బాగా వేగుతోని క్రిప్సీగా చాలా బాగుంటాయి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను ఇలాగ కొంచెం పొడవుగా కా అంటే కోసుకొని నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. వేసుకొని ఆ పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చల్లారిన అన్నంలోకి మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదండి, పులిహోర రసం, దాన్ని వేసుకోవాలి. వేసుకొని మనకి అన్నానికి ఎంతైతే కావాలో అంతే వేసుకొని మొత్తం బాగా అన్నం అంతా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి, చేత్తో కానీ గిరిటతో కానీ. ముందర గెరిటతో కలుపుకుంటే ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం చేత్తో కలుపుతూనే మనకి బాగా ఈక్వల్గా బాగా కలుస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నంలో మొత్తం అన్నానికి మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం పోపు వేసుకున్నాం కదండి, పప్పులతో ఈ పోపు కూడా వేసేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో అని చెక్ చేసుకోవాలి. సరిపోతే పైనుంచి అయినా కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పోపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ అలా ఉంచేస్తే కొంచెం బాగా పీల్చుకుంటుంది అనమాట. చింతపండు రసం అంతా అన్నానికి బాగా పట్టి పొడి పొడిగా బాగా వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రసాదంగా కానీ ఇప్పుడు ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదండి, శ్రావణ మాసం శుక్రవారం అప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పండగలు అప్పుడు చేసుకోవచ్చు, గుళ్ళో నైవేద్యంగా పెడుతూ ఉంటారు కదా. తప్పకుండా మీరు ట్రై చేసి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Please subscribe my channel.